ప్రేక్షకులను ఎంతగానో ఊరించిన Bigg Boss 9 Agnipariksha programme అర్ధరాత్రి 12 గంటల సమయం నుండి మొదలైంది. 58 నిమిషాల నిడివి గల ఈ ఎపిసోడ్ ఆద్యంతం ఫన్నీగా, కాస్త ఫైర్ మీద కూడా సాగింది. ఈ ఎపిసోడ్లో ఇద్దరు సామాన్యులను రిజెక్ట్ చేశారు. మిగతా వాళ్లను హోల్డ్లో పెట్టారు. కేవలం ప్రసన్న కుమార్ అనే వ్యక్తిని మాత్రమే టాప్ 15లోకి పంపారు. అయితే ఈ ఎపిసోడ్లో కొంతమంది సామాన్యులు చాలా ఓవరాక్షన్ చేశారు అని అనిపించింది. కొంతమంది మాత్రం ఎలాంటి మాస్క్ లేకుండా ప్రవర్తించారని అర్థమైంది. అందులో మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది దివ్య గురించి. ఈమె తన మనసులోని మాటలను నిర్మోహమాటంగా వ్యక్తం చేసినట్టుగా అనిపించింది. కానీ ఎందుకు మరీ అంత నిర్మోహమాటంగా ఉండాల్సిన అవసరం ఉందా అని కూడా కనిపించింది. కానీ ఆమె మాట్లాడిన మాటలు అభిజిత్ ఫ్యాన్స్ కి అస్సలు నచ్చలేదు. సోషల్ మీడియాలో ఆమెపై చాలా ఫైర్ మీద ఉన్నారు. కనిపిస్తే కొట్టేస్తారేమో ఆ రేంజ్ లో ఉన్నారు. ఈమె స్టేజ్ మీదకు ఎంటర్ అవ్వడమే చాలా వెరైటీగా ఎంటర్ అయింది. నోట్లో బ్రష్ పెట్టుకుని జుట్టుని సర్దుకుంటూ ఏదో ఇంట్లో నిద్ర లేచి హాల్లోకి వచ్చినట్టు వచ్చేసింది. అమ్మో, ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా అని మొదట్లో అనిపించింది. ఈమె విజయవాడకు చెందిన అమ్మాయట. బిగ్ బాస్ అంటే మన ఇంట్లో ఎలా ఉంటామో అలా ఉండాలి కదా, అందుకే ఇలా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చింది. ఎంబీబీఎస్ చదువుకున్న ఈమె బిగ్ బాస్ మీద ఇష్టంతో ఆడిషన్స్కి వచ్చిందట. సాయి పల్లవి, శ్రీలీల లాగా ఎంబీబీఎస్ బ్యాక్గ్రౌండ్ లో వచ్చి స్టార్ సెలబ్రిటీ అవ్వాలి అనేది ఈమె లక్ష్యమట. ఇదంతా పక్కన పెడితే అభిజిత్ ఈమెకు చాలా కష్టమైన టాస్క్ ఒకటి ఇస్తాడు. ఇప్పుడు మేము 4 మంది ఉన్నాం, మాలో నీకు బాగా నచ్చిన వాళ్ళ ఎవరో చెప్పు, నచ్చిన వాళ్ళని నామినేట్ చేయాలి అంటే చేస్తావా అని అంటాడు. అప్పుడు ఆమె నాకు నవదీప్ అంటే చాలా ఇష్టం, అలా కామెడీతో ఆడియన్స్ ని అలరించడం సాధారణమైన విషయం కాదు అని అంటుంది. అలాగే నాకు నచ్చని కంటెస్టెంట్ మీరే, బిగ్ బాస్ అంటే టాస్క్లు ఆడి గెలవాలి అనే మైండ్ సెట్ తో ఉండే నాకు మీరెందుకు కేవలం సోఫాలో కూర్చుని అలా సీజన్ మొత్తం సాగించినట్టుగా అనిపించింది. మైండ్ గేమ్ కూడా ఏదో ఒక ఎపిసోడ్ లో బాగా ఆడి సీజన్ మొత్తం మైండ్ గేమ్ ఆడినట్టు మిమ్మల్ని మీరు ప్రొజెక్ట్ చేసుకున్నారో అని అంటుంది. మీరు గేమ్ మీద కాకుండా కేవలం కొంతమంది కంటెస్టెంట్స్ మీద ఫోకస్ పెట్టినట్టుగా నాకు అనిపించింది అని ముఖం మీదనే చెప్పేస్తుంది. దీనికి అభిజిత్ ఫైర్ అవుతాడేమో అని అంతా అనుకున్నారు. కానీ ఆమెను తదుపరి రౌండ్ కి క్వాలిఫై చేశాడు. కానీ ఏదేమైనా ఈమె తన అభిప్రాయాన్ని ఎలాంటి బెరుకు లేకుండా చెప్పినందుకు శభాష్ అనే అనాలి. ఎందుకంటే ఈమె ఓటింగ్ రాబోయే రోజుల్లో ఎదుర్కోవాల్సి ఉంటుంది. అభిజిత్ ఫ్యాన్ బేస్ ఎంత పెద్దదో మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా ఈమె భయం లేకుండా చెప్పిందంటే ఖచ్చితంగా గ్రేట్. అందుకే అభిజిత్ ఆమెకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అనుకోవచ్చు.